Welcome to M B K news. వార్తలు చదువుతుంది మాధురి. అమ్మ ప్రేమలో ఒదిగి ఉండాల్సిన చిన్నారులు అమ్మకు తామే అమ్మైన సంఘటన సూర్యాపేట జిల్లా noothankal మండలం గుండ్ల సింగారం గ్రామంలో చోటు చేసుకుంది. తొమ్మిదేండ్ల క్రితం భార్యాభర్తల మధ్య జరిగిన చిన్నపాటి గొడవతో సయ్యద్ సలీమా క్షణికావేశంలో చేసిన పొరపాటు వల్ల శరీరం తీవ్రంగా కాలిపోయింది. సలీమా మంచానికి పరిమితం కావడం, తదుపరి భర్త దూరం కావడం వల్ల కుటుంబ పోషణ కోసం కాలిన గాయాలతోనే కూలికి వెళ్ళింది. ఇటీవల కండరాలు బిగుసుకుపోయి బాధితురాలు లేవలేని స్థితికి వచ్చింది. దాతలు ఇచ్చిన సహకారంతో పిల్లలు సమీర్, రిజ్వానా తల్లికి అమ్మగా ఆలనా పాలన చేస్తున్నారు. ఇటీవల కులగణన సర్వే చేస్తున్న సమయంలో సలీమా పరిస్థితి అధికారుల దృష్టికి రావడంతో వెలుగు చూస్తుంది. పలు కథనాలు మీడియాలో రావడంతో సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ ఎస్పీ విచారణకు ఆదేశించారు. Noothankal M R O P Srinivasarao, D S P Ravi, T W J F Thungathurthi నాయకులు బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. స్థానిక mla mandula sammuel, మంత్రులు komatireddy venkat reddy, Uttam Kumar Reddy లు బాధితులను ఆదుకోవాలని కోరారు.
Date of birth ఎంత అమ్మా? పదమూడేళ్ళ అబ్బాయి ఏమో జెడ్పిహెచ్ఎస్. ఇది ఎంపీపీఎస్ఏగా గుండ్ల సింగ్.
noothankal మండలం గుండ్లసింగారం గ్రామంలో సలీం సలీమాను ఒక పేపర్ ఐటెం చూసి రావడం జరిగింది. చాలా బాధాకరం. ఆమెకు మా పోలీస్ శాఖ తరపున ఎలాంటి వైద్యమైనా మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడించి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ఏదైనా అవసరమైతే, ఎడ్యుకేషన్ పర్పస్లో ఏదైనా అవసరమైతే మా పోలీస్ శాఖ సహాయం చేస్తుంది. అదేవిధంగా ఇల్లు కూడా సరిగా లేదు, అది కూడా మా ఎస్పీ గారి ద్వారా కలెక్టర్ గారికి మాట్లాడించి రిపేర్ చేయించడం, లేకపోతే కొత్త ఇల్లు శాంక్షన్ చేయించడం చేస్తాం మేము. ఈ కుటుంబానికి పోలీస్ శాఖ ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మా నంబర్ ఇక్కడ ఇస్తాం. ఏది అవసరమైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా వీళ్ళకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే డిఎంఎండ్హెచ్ఓ గారితో మాట్లాడి ఏదైనా హైదరాబాద్లో బెటర్ ట్రీట్మెంట్ ఉంటే ఆమెకు మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you.
బాబు, మా పాప రిజ్వానా, సమీర్ వాళ్ళే నాకు పని చేయడానికి. మా ఆయన నన్ను వదిలిపెట్టిపోయాడు మూడు సంవత్సరాలు అప్పుడు మా బాబు మా పాప మమ్మల్ని చూస్తానికి ఏ దిక్కు లేదు మాకు. ఇంకా మా మూల సబ్బులో ఏదైనా ఇస్తే సహాయం చేస్తేనే మేము తింటున్నాం మా కడుపుకి. మాకు అమ్మ లేదు, నాన్న చనిపోయింది. తోడబుట్టిన వాళ్ళు కూడా జర వాళ్ళకి భార్య భర్తలు, వాళ్ళ సంసారాలు వాళ్ళకి, ఎవరు ఆదుకున్న లేరు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews.